హాయ్ ఎవ్రీవన్, క్రిస్పీగా ఉండే వడకి పిండి ఎలా తయారు చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో చూసాము. కావాలంటే ఆ పార్ట్ 1 కోసం పైన రిలేటెడ్ వీడియో లింక్ క్లిక్ చేసి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని ఆయిల్ కొంచెం దండిగానే వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా పిండి వేసి చూస్తే మనకు అర్థమైపోతుంది, అడుగంటకుండా పిండి పైకి బాగా పొంగిందంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. సో అప్పుడు పిండి మొత్తం మనం ఈ విధంగా వడగా తట్టుకొని రెండు వైపులా బాగా కాలేంత వరకు ఉంచి తీసి ఒక జల్లగిన్నెలో వేయాలి. జల్లగిన్నెలో వేసుకుంటే ఏదన్నా ఆయిల్ ఉన్నా కానీ కిందకి దిగిపోతుంది. సో ఇప్పుడు అదే విధంగా పిండి మొత్తాన్ని కూడా వడలుగా చేసుకొని రెండు వైపులా బాగా కాలేంత వరకు ఉంచి ఒక్కొక్కటిగా పిండి మొత్తం ఇదే విధంగా తయారు చేసుకోవాలి. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ వడలు తయారైపోయాయి. చూడండి, ఇవి పైకి చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల బాగా ఉడికి మెత్తగా కూడా ఉంటాయి. ఈ వడలు సాంబార్తో తిన్నా లేదా అల్లం చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి మనం బయట నుంచి తెచ్చిపెట్టే కంటే కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.